హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? Good morning. అప్పుడప్పుడు అన్న బాడీని కదిలించాలి అనేసి వాకింగ్కి బయలుదేరుతున్నాను అనమాట. మా మా గార్డెన్లోన పూలు చూడండి, పూజ చేయకూడదు అన్నప్పుడే పూలు ఎన్ని కాసినాయో. ఈ విషయం ఇలా ఉంచితే ఫేక్ రిలేషన్షిప్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. నాకు అక్కరుంది, నేను నాకు ఒక నీడ్ కావాలి, నాకు హెల్ప్ కావాలి అన్నప్పుడు పలకరు కానీ జనాలు ఏమంటారు, హార్ట్ఫుల్గా ఉండి ఒక మాట మాట్లాడుతుంటేనే నాకు పిల్లలు ఇష్టము అనని లోతు నుంచి మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా కంట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి కొంతమందికి. అలాగా ఉండే వాళ్ళలో నేను ఒక ఫులిష్ అనమాట, నేను కూడా అలాంటి దాన్నే. బేసిక్గా నాకు తెలిసి ఇది ట్రూ లవ్. మాట్లాడుతూనే ఉంటేనే కళ్ళలో నీళ్ళు వచ్చి పొంగుతాయి చూడండి, అది ట్రూ లవ్. ఏదో చూపడానికో చెప్పుకోవడానికో రక్త సంబంధాలు అక్కర్లేదనమాట. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేనున్నాను, వాళ్ళ కోసం ఏదైనా చేయగలను అనే లోపల నుంచి మనసు రావాలి. అలా కాకుండా పేరుకు చెప్పుకోవడానికి ఇంతమంది ఉన్నారంటే అవసరం లేదు. ఎక్కడలేని బాధలు పొంగుకొని వస్తున్నాయన్నమాట ఆ రాఖీ వీడియో చూసి అందరికీ. మీ అంతకు మీరు నోర్లు మూసుకొని ఉంటే బాగుంటుంది, మా బాధలు మాకుంటాయి కాబట్టి మీ అద్దుల్లో మీరు ఉండాలి. చూసినామా ఊరికే గమ్మునున్నామా అన్నట్టు ఊరికే పడిండండి, అంతవరకే, ఎక్స్ట్రాలు చేయకండి. అట్లాంటి రక్త సంబంధాలు రక్త సంబంధాలు కాదు, రక్తం తాగే సంబంధాలు అనమాట. అట్లాంటి వాటి నుంచి బయట దూరంగా ఉండాలని అనుకుంటున్నాం మేము కూడా. ఎవరు ఫేక్ ప్రేమలు చూపిస్తున్నారు, ఎవరు మంచి ప్రేమలు చూపిస్తున్నారు అనేది తెలుస్తుంది మాకు. ఏం చేసినా ఏం మాట్లాడినా ఊరికే గమ్మున ఉండి మిమ్మల్ని ఊరికే మర్యాద ఇస్తూ కూర్చునే భారతి ఎప్పుడో చచ్చిపోయింది. మాటికి మాట చేతికి చెయ్యి చూ చెప్తున్నాను చూడండి. కామెంట్స్ లో ఏవైతే పెట్టినారో వాటిని తీసుకొని కొడతాను. మెత్తగా ఉంటే అందరూ ప్రశ్నించే వాళ్ళే.